కిచెన్లో ఉండే టైల్స్ని తలతల మెరిసేలా కొత్త వాటిలా చేసుకోవాలి అంటే ఏం చేయాలి అనుకుంటున్నారా? ఏం చేయనక్కర్లేదండి. ఇక్కడ ఈ వీడియో చూస్తే చాలు, నేనైతే ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీకే ఫుల్గా అర్థమవుతుంది. అయితే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మీరు ఫుల్ వీడియో అయితే చూస్తే అర్థమవుతుందండి. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో ఏంటంటే మన ఛానల్లో కిచెన్లో ఉండే టైల్స్ మురికిగా ఉండేవి ఈజీగా క్లీన్గా చేసుకోవడమే ఇవాల్టి యొక్క వీడియో అండి. లేట్ ఎందుకు, పదండి వెళ్దాం ప్రాసెస్లోకి. చూడండి, ఒక్క రూపాయి షాంపూతో అలానే సర్ఫ్తో అయితే క్లీన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా చేతులు నొప్పి పుట్టకుండా ఈజీగా చేసుకోవచ్చు. అలానే స్టవ్ మీద మరకలు ఏమైనా ఉన్నా కూడా ఈ వాటర్తో మనమైతే క్లీన్ చేసామంటే ఈజీగా క్లీన్ అవుతాయండి. ఫస్ట్ అయితే స్టవ్ అయితే ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని బౌల్లో వాటర్ వేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేవి మరగాలండి. చూడండి, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు ఇక్కడ ఇందులో షాంపూ అయితే వేస్తున్నాను నేను. ఏదైనా తీసుకోవచ్చు షాంపూ ప్లేస్లో. ఈ షాంపూ క్లినిక్ ప్లస్ ఏదైనా తీసుకోవచ్చండి. నేనైతే క్లినిక్ ప్లస్ తీసుకుంటున్నాను. అలానే ఈ సర్ఫ్ కూడా వేసి బాగా కలపాలి. చూడండి, మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బురుగు రావాలి, మొత్తం అంతా మిక్స్ కావాలి. సర్ఫ్ అలానే సోప్, సర్ఫ్ అలానే షాంపూ. చూడండి, ఇలా మొత్తం క్లీన్ అయ్యి ఇక్కడ మొత్తం అంతా కరిగాక ఇంకా ఈ వాటర్ బాగా ఇలా మరిగాయి కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ వాటర్ని మనము మనకు ఎక్కడెక్కడ మురికిగా ఉందో ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. కావాలంటే మనము ఇవి చల్లారాక కొద్దిగా స్ప్రే బాటిల్లో అలా వేసుకుంటే కూడా సరిపోతుంది. నేనైతే అలానే వేస్తున్నాను. ఇక్కడ మొత్తం ఇలా వేసేసుకోవాలి. ఎక్కడ మనకైతే నీట్గా లేదో అక్కడ అంతా వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇక మూడు మూలలకి అంతా వేసాను. ఇప్పుడు స్టవ్ మీద కూడా వేసేసుకోవాలి. నైట్ టైం చాలా కష్టపడుతుంటారు. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ప్రతిరోజు ఇలానే చేసుకుంటారు. చూసారా, ఇలా మొత్తం మనకు కొత్త దానిలా మెరిసేలా చేసుకోవడమే. ఆడవాళ్ళకు ఎంత క్లీన్గా ఉన్నా ఇంకా క్లీన్ చేసుకోవాలి అనేది ఉంటుందండి.
చూసారా, ఇలా మొత్తం అంతా వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచాలి. ఇక్కడ టైల్స్కి అయితే మనకు ఎక్కడెక్కడ మురికిగా ఉందో అక్కడ స్ప్రెడ్ చేసుకోవడమే. ఆల్రెడీ నేను వీడియోస్ పెట్టానండి చాలా వరకు. ఇక్కడ ఇదొక టిప్. ఇలా మొత్తం మనం ఎక్కడైతే మరకలు ఉన్నాయో అక్కడంతా ఇలా క్లీన్గా వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉంచాలి. అయితే స్టవ్ దీని మీద కూడా పెట్టేశాను చూడండి. ఇలా మొత్తం అంతా చల్లేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనం ఒక స్క్రబ్బర్తో మొత్తం అంతా క్లీన్ చేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఇలా స్క్రబ్బర్తో ఇలా అన్నామంటే చాలు, రుద్దితే చాలు, మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది. ఎక్కడా మరక లేకుండా మనకు ఒక ఫైవ్ మినిట్స్లో అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవచ్చు. ఈసారి బండలు తుడిచినంత పని ఉండదండి, అంత ఈజీగా ఆల్రెడీ మనం చల్లేసి ఉంటాం కాబట్టి ఏ మరక లేకుండా మొత్తం అంతా నీట్గా వచ్చేస్తుంది. చూసారా, ఎక్కడైనా మరక కనిపిస్తుందా? ఇక్కడ అంతా రుద్దేశాం కదా, ఒకసారి వాటర్తో అయితే ఇలా అన్నామంటే చాలు, క్లీన్గా నీట్గా అయితే మరకలు లేకుండా అయితే మనకు క్లీన్గా అవుతుంది. ఇప్పుడు అదే విధంగా స్టవ్ మీద కూడా చూసేద్దాము. చూసారా, ఇలా ఒకసారి ఇలా రుద్దామంటే దీని మీద జిడ్డు మరకలు ఏవి కనపడవు. ఒక సింపుల్ టిప్ అండి. ఈ టిప్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. సరే, ఓకే, ఒకసారి అయితే కడిగేస్తే సరిపోతుంది. మొత్తం ఎక్కడెక్కడైతే మొత్తం అంతా ఉందో అంతా క్లీన్ చేసుకోవడం. చూడండి, మొత్తం అయితే ఒక క్లాత్ అయితే తుడిచేసామంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎక్కడైనా మరక కనిపిస్తే చెప్పండి, అంతా బాగా అయితే వచ్చేసింది. చూసారా, ఇక్కడ స్టవ్ కూడా ఎంత క్లీన్ అయిందో. కొత్త దానిలో ఎక్కడైనా మరక కనిపిస్తుందా అండి? చూసారా, ఇలా క్లీన్ చేసుకోవచ్చండి మొత్తం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. Bye friends, thanks for watching. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం.